NandamuriBalakrishna ప్రస్తుతం డైరెక్టర్ బాబీ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. వరుసగా మూడు ఒక వంద కోట్ల సినిమా కలెక్షన్లతో హ్యాట్రిక్ హిట్స్ అందుకున్న బాలయ్య ఈసారి మరో మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ చేయబోతున్నారని ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్.
ఈ కథ వెలుగుని పంచే దేవుళ్ళది కాదు.
ఈసారి DaakuMaharaaj గా ప్రేక్షకుల ముందుకు రానున్నారు బాలయ్య. నటసింహం NandamuriBalakrishna వరుస సినిమాలతో దూసుకుపోతున్నారు. బ్యాక్ టు బ్యాక్ విజయాలతో బాక్సాఫీస్ ను షేక్ చేస్తున్నారు బాలయ్య. అఖండ సినిమా నుంచి మొదలుపెట్టి వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో భారీ హిట్స్ అందుకున్న నటసింహం
గొడ్డలి పట్టిన యమధర్మరాజుది.
ఇప్పుడు DaakuMaharaaj గా ప్రేక్షకులను అలరించడానికి రెడీ అవుతున్నారు. వాల్తేరు వీరయ్య సినిమాతో హిట్ అందుకున్న బాబీ డైరెక్షన్లో బాలయ్య నటిస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ మూవీ నుంచి విడుదల చేసిన పోస్టర్స్, సాంగ్స్, గ్లింప్స్ తో ప్రేక్షకుల అంచనాలను తారాస్థాయికి చేర్చాయి. DaakuMaharaaj సినిమాలో బాలయ్య డిఫరెంట్ గెటప్లో కనిపించనున్నారు.
पहचाना मुझे? डाकू, DaakuMaharaaj.
కనిపించనున్నారు. పవర్ఫుల్ కథతో DaakuMaharaaj సినిమాను తెరకెక్కిస్తున్నాడు Bobby. Sithara entertainments, Fortune four cinemas బ్యానర్లపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మిస్తున్నారు. ఇక ఈ సినిమాలో బాలకృష్ణకు జోడీగా మరోసారి pragyajaiswal నటిస్తుంది. అలాగే మరో హీరోయిన్గా శ్రద్ధా శ్రీనాథ్ కనిపించనుంది. బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ ప్రతినాయకుడి పాత్ర పోషిస్తున్నారు. వీరితో పాటు chandinichowdary కూడా కీలక పాత్రలో కనిపించనుందని తెలుస్తుంది. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున సినిమా విడుదల కానుంది. తమన్ ఈ సినిమాకు సంగీతం అందిస్తున్నాడు. కాగా ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ను అమెరికాలో గ్రాండ్గా ప్లాన్ చేశారు. DaakuMaharaaj ప్రీ రిలీజ్ ఈవెంట్ జనవరి నాలుగున అమెరికాలోని టెక్సాస్లో నిర్వహించనున్నట్లు మేకర్స్ వెల్లడించారు. దాంతో ఈ ఈవెంట్ కోసం అమెరికాలో ఉన్న బాలయ్య అభిమానులు ఈగర్గా ఎదురుచూస్తున్నారు. అయితే ఈవెంట్కు వెళ్లే అభిమానుల కోసం ప్రముఖ ఓటీటీ సంస్థ ఆహా అదిరిపోయే ఆఫర్ ఇచ్చింది. ఆహా గోల్డ్ను ఈ నెల డిసెంబర్ ముప్పై ఒక్కలోగా సబ్స్క్రైబ్ చేసుకుంటే DaakuMaharaaj ఈవెంట్ను లాంజ్లో కూర్చుని చూసే అవకాశంతో పాటు బాలకృష్ణను కలిసే అవకాశాన్ని కూడా పొందొచ్చు. మరెందుకు ఆలస్యం, ఆహా గోల్డ్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, DaakuMaharaajను కలుసుకోండి.